A P deputy C M Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న HariHaraVeeramallu చిత్రం కోసం ఫ్యాన్స్ ఎంతోగానో ఎదురుచూస్తూ ఉన్నారు. కొన్నేళ్లుగా ఈ యొక్క చిత్రం విషయంలో అభిమానులు నిరాశ ఎదురవుతూ ఉంది. ఇక నిర్మాతలు రిలీజ్ డేట్ ప్రకటించడం, ఆ తర్వాత వాయిదా వేయడం జరుగుతూనే ఉంది. జూన్ పన్నెండున HariHaraVeeramallu చిత్రం రిలీజ్ కావాల్సింది, కానీ ఆ తేదీకి రావడం పక్కా అని అంతా భావించినా కానీ చివరి నిమిషంలో మాత్రం వాయిదా వేశారు. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు, ఆర్థిక ఇబ్బందుల కారణాలు అంటూ ప్రచారమైతే పెద్ద ఎత్తున జరిగింది. ఎట్టకేలకు HariHaraVeeramallu కొత్త విడుదల తేదీని తాజాగా ప్రకటించారు చిత్రబృందం. పాన్ ఇండియా చిత్రంగా రూపొందుతున్న ఈ యొక్క పీరియాడిక్ యాక్షన్ డ్రామా జూలై ఇరవై నాలుగున వచ్చే నెలలో విడుదల కానున్నట్లు చిత్ర యూనిట్ తాజాగా తమ అధికారిక ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో మళ్ళీ జోష్ మొదలైంది. కనీసం ఈసారైనా రిలీజ్ డేట్ను మిస్ కాకుండా చూడండి అంటూ ఫ్యాన్స్ భావిస్తూ ఉన్నారు. గత కొన్నాళ్లుగా వివిధ కారణాల వల్ల ఆలస్యమవుతూ వచ్చిన ఈ యొక్క చిత్రం ఎట్టకేలకు థియేటర్లో సందడి చేసేందుకు సిద్ధమవుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ రాబిన్ హుడ్ తరహాలో కథానాయకుడిగా డిఫరెంట్ గెటప్లో కనిపించబోతూ ఉన్నారు. ఇక చితా చిత్రం కథ మొత్తం మొఘలుల సామ్రాజ్యం నేపథ్యంలో ఉండబోతూ ఉంది. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ తనదైన స్టైల్లో యాక్షన్తో ప్రజల కోసం పోరాడే వీరుడిగా ప్రేక్షకుల్ని అలరించబోతూ ఉన్నాడు. ఇక బాబీ డియోల్ ఈ యొక్క చిత్రంలో ప్రతి నాయకుడు పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఇది ఆయన టాలీవుడ్లో తొలి విలన్ రోల్ కావడం మరో విశేషం. అలాగే నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో కూడా ఈ యొక్క చిత్రం కొంత భాగం షూటింగ్ కూడా పూర్తి చేసుకుంది. క్రిష్ తప్పుకున్న తర్వాత మిగిలిన భాగాన్ని జ్యోతి కృష్ణ పూర్తి చేశారు. ఇక ఈ యొక్క సినిమాకు సంగీత దర్శకుడుగా ఎంఎం కీరవాణి పనిచేస్తూ ఉన్నారు. ఆయన సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఇది ఇలా ఉండగా చిత్ర నిర్మాత ఏ దయాకర్ రావు భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ప్రముఖ నిర్మాత ఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సినిమా తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు ఈ యొక్క చిత్రానికి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది.